వెస్టర్న్ వేర్ కలెక్షన్స్ కూడా కనిపిస్తాయి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ధరల్లోనే ఉంటుంది. వెస్టర్న్ వేర్లో చాలా మంచి, ఇవి ఓన్లీ సింపుల్గా ఉన్నాయి. ఇందులోనే మీకు చాలా హెవీగా సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉంటాయి. మనకి సింపుల్ అంటే ఇది అంటే మనకి ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచి మంచి నీట్ ఫినిషింగ్ తోటి మీకు కొన్ని స్ట్రేట్ కుర్తీసు, కొన్ని బ్రైడల్ ఫ్రాక్ కలెక్షన్స్, కొన్ని వెస్టర్న్ వేర్ కలెక్షన్స్, కొన్ని ఇలా మనకి ఫ్రాక్ డిజైన్స్ కలెక్షన్స్ చాలా వరకు ఇక్కడ మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కుర్తీస్ కలెక్షన్స్ అనేది అది కూడా రెడీమేడ్లో మన దగ్గర అందుబాటులో ఉంటుంది. పక్కన ఉండేది మనకు అన్ని కూడా సారీస్ కలెక్షన్స్ ఉంటుంది. సారీస్ ముందు ఇలా మనకి కొన్ని ఫ్రాక్ డిజైన్స్ ఉంటాయి. సో మరి మీరైతే చూస్తున్నారు కదా అండి, ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్ అనేది ఇక్కడ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ మీరు చేస్తున్న బిజినెస్కి అందిస్తుంది. నమస్కారం అండి రాజ్ రచనకి. మరి రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే మీకు ఒకవేళ నేను చెప్పిన వీడియోస్ చాలా వరకు అయితే చూస్తున్నారు అండ్ కలెక్షన్స్ కూడా చూసేసి మీరు డైరెక్ట్గా వస్తున్నారు. అండ్ అందులో నాకు ఒక హ్యాపీ ఫీలింగ్ ఏంటి అంటే, మీరు చాలామంది కూడా మన వీడియోస్ చూసేసి మేడం మేము డైరెక్ట్గా రావాలనుకుంటున్నాము, మరి ఎలా రావాలి అని అంటూ ఉన్నారండి. వాళ్ళకి నేను ఒకటే చెప్తున్నాను, మీరు కనుక అడ్రస్ నోట్ చేసుకుంటే ప్రతి వాళ్ళలాగానే మీరు కూడా డైరెక్ట్ వచ్చి మీకు నచ్చిన కలెక్షన్స్ అనేది మీరు తీసుకువెళ్ళొచ్చు. లైక్ మనకి ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో కనుక ఎంటర్ అయితే మీకు అక్కడ ఓన్లీ లెహెంగాస్ మాత్రమే కనిపిస్తుంది. దాని తర్వాత గ్రౌండ్ ఫ్లోర్ నుండి మనకి ఫస్ట్ ఫ్లోర్ లాగానే ఇలా మీకు కొన్ని స్ట్రేట్ కుర్తీసు, కొన్ని బ్రైడల్ ఫ్రాక్ కలెక్షన్స్, కొన్ని వెస్టర్న్ వేర్ కలెక్షన్స్, కొన్ని ఇలా మనకి ఫ్రాక్ డిజైన్స్ కలెక్షన్స్ చాలా వరకు ఇక్కడ మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కుర్తీస్ కలెక్షన్స్ అనేది అది కూడా రెడీమేడ్లో మన దగ్గర అందుబాటులో ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇంకా కలర్ ఆప్షన్స్ వచ్చేసి మన దగ్గర కలర్స్ కూడా, అలాగే సైజెస్ ఆప్షన్స్ కూడా, అలాగే మీరు ఒకవేళ ఎక్కువ మొత్తంలో మీరు ఒక బ్రాండ్ లెవెల్లో కనుక మీరు తీసుకోవాలి బిజినెస్ అంటే వాళ్ళకి కూడా ఇక్కడ ఉన్నాయండి. చాలా బాగా ఇక్కడ మీకు సర్వీస్ అందిస్తారు. అంటే కలెక్షన్సే కాకుండా కలెక్షన్స్ తగ్గట్టు మనీ మీకు ఒకటే నేను చెప్తున్నాను, మీరు ఒకవేళ నార్మల్గా స్టార్టప్ చేసుకోవాలనుకున్నా కూడా నార్మల్ అమౌంట్ తోటి కూడా స్టార్టప్ చేసుకోవచ్చు ఇలాంటి కలెక్షన్స్లో.
ఒకవేళ మీకు హెవీ బడ్జెట్లో కావాలి, మాకు హెవీగానే కలెక్షన్ చూపించండి అంటే ఆ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇవాళ నేనైతే కొన్ని కొన్ని ఇలా మీకు శాంపుల్ చూపిస్తున్నాను. మనకి టూ సైడ్ వచ్చేసి ఒక సైడ్ ఇలా సింపుల్గా ఉన్నాయి, ఇంకొక సైడ్ మనకి బ్రైడల్లో ఉంటుంది. ఇలా కనుక మనం అలానే మనం వెళ్ళినట్లయితే ఇక్కడ మీకు ఇటు సైడ్ ఉన్నవి కూడా అంతా మనకి కుర్తీస్ కలెక్షన్స్ ఉంటుంది. దీని పక్కన ఉండేది మనకి అన్ని కూడా సారీస్ కలెక్షన్స్ ఉంటుంది. సారీస్ ముందు ఇలా మనకి కొన్ని ఫ్రాక్ డిజైన్స్ ఉంటాయి. సో మరి మీరైతే చూస్తున్నారు కదా అండి, ఎన్నో వెరైటీస్ కలెక్షన్స్ అనేది ఇక్కడ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ మీరు చేస్తున్న బిజినెస్కి అందిస్తుంది. సో ఇక్కడ నేను కొన్ని స్ట్రైట్ కుర్తీస్ కూడా చూపించినట్లయితే చూడండి, బ్లాక్ కలర్లో కూడా చాలా మంచిగా ఫినిషింగ్ తోటి, అలాగే మీకు సేల్ చేసుకునే డిజైన్స్లోనే, అలాగే ఇంకొకటి ఏంటి అంటే మీకు ప్రతి దానికి ఎలా అయితే సైజెస్ ఆప్షన్స్ ఉంటుందో కొన్ని కొన్ని దాంట్లో మాత్రమే మనకి కలర్ చాయిస్ ఉంటుంది. లైక్ ఇక్కడ మీకు ఈ ఫ్రాక్ డిజైన్ చూస్తున్నారు, ఇది చాలా సింపుల్గా ఉంది. అంటే ఇవి మనకి ఏంటంటే మనకి డైలీ వేర్లో చాలా బాగా సేల్ అవుతుంది ఆ కస్టమర్స్కి అయితే. ఇక మీకు పండగలకు సంబంధించిన కలెక్షన్స్ కావాలి అని అనుకున్నట్లయితే ఇక డైరెక్ట్ అందులోకి వెళ్ళి కలెక్షన్ చూడాల్సిందే. కాకపోతే నేను ఏంటంటే చాలా వరకు ఒకవేళ డైరెక్ట్గా వచ్చిన కస్టమర్స్కు లుక్ అనేది మనకి ఈ విధంగానే కనిపిస్తుందండి, స్టార్టింగ్ దగ్గర నుండి ఎండింగ్ వరకు కూడా. సో ఇది చూడండి, ఇక్కడ అన్ని కూడా మీకు కలర్ కాంబినేషన్స్ కనిపిస్తుంది కదా, ఎన్ని వెరైటీస్. ఇలా మీకు వెస్ట్రన్ వేర్ కలెక్షన్స్ కూడా కనిపిస్తాయి. ప్రైజెస్ కూడా చాలా తక్కువ ధరల్లోనే ఉంటుంది, చూస్తున్నారు కదా ఇలా. దీని తర్వాత మీకు కొన్ని ఇలా శాంపిల్ చూపించిన తర్వాత కొన్ని ఎలా అంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్రాక్ కలెక్షన్స్, అలాగే ఇలా లైట్ కలర్ కాంబినేషన్లో ఉన్న కుర్తీస్ కలెక్షన్స్, అలాగే ఇంకా మీకు ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నట్లయితే స్ట్రైట్ కుర్తీలో కూడా కలర్ కాంబినేషన్లో చాలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీకు డార్క్ కలర్లో కావాలనుకున్నా, లైట్ కలర్స్లో కావాలనుకున్నా, కానీ రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అయితే మీకు అయితే చాలా వరకు అన్ని డిఫరెంట్ కలెక్షన్సే చూపిస్తుంది. ఇలా మనకి వచ్చిన తర్వాత ఇక్కడ మీకు కోట్ సెట్స్ కూడా ఉంటాయండి. సో చూస్తున్నారు కదా, ఇలా మనకి వెస్ట్రన్ వేర్లో చాలా మంచి, ఇవి ఓన్లీ సింపుల్గా ఉన్నాయి. ఇందులోనే మీకు చాలా హెవీగా సంబంధించిన కలెక్షన్స్ కూడా ఉంటాయి. మళ్ళీ ఇందులో మీకు సైజెస్ మాత్రమే ఉంటుంది, కలర్ ఆప్షన్స్ ఉండదు. ఓన్లీ సైజెసే 4 సైజెస్ ఉంటుంది. మనకి ఎలా అయితే 4 పీసెస్ అంటే 4 కలర్ ఏమంటారు సైజెస్. ఇంకా మీకు డిజైన్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. ఇది చూడండి, ఇది ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది, ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చేసింది. మరి చూస్తున్నారు కదా. ఇంకా మీకు ఇందులో ఒకవేళ హ్యాండ్ వర్క్ వచ్చిన కలెక్షన్స్లో కావాలనుకున్నా కూడా హ్యాండ్ వర్క్ ఉన్న కలెక్షన్స్ కూడా ఉన్నాయి. కానీ ఇవి ఓన్లీ మనకి సింపుల్గా ఉన్నాయి. దీని తర్వాత ఇలా మనం వెళ్ళినట్లయితే చాలా వరకు కోట్ సెట్లో కూడా మనకి ప్రీమియం కలెక్షన్స్ కూడా ఉన్నాయి.
సో ఇది చూడండి, ఇది కూడా మనకి సింపుల్, అంటే ఇది అంటే మనకి ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ కలెక్షన్స్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచి మంచి నీట్ ఫినిషింగ్ తోటి, అలాగే డిజైన్స్ తోటి, అలాగే ఇంకా చెప్పాలనుకున్నట్లయితే ఎన్నో కలెక్షన్స్ ఉన్నాయి. నేను ఇది ఏంటంటే ఒక టూర్ లాగా చూపిస్తున్నాను, ప్రత్యేకంగా కలెక్షన్స్ నేను చూపించడం లేదు. ఒక టూర్ వైజ్లా మీకు ఒకవేళ కలెక్షన్స్ ఎన్నైతే వస్తాయో ఆ కలెక్షన్స్ అన్నీ కూడా ఇక్కడ మీరు తీసేసుకోవచ్చు. మరి నేనైతే కొన్ని శాంపిల్స్ చూపించాను కదా అండి, ఆ శాంపిల్స్లో మీకు కనుక ఒకవేళ నచ్చినట్లయితే, లేకపోతే ఇంకా మరిన్ని శాంపిల్స్ కనుక ఇలానే వీడియో ద్వారా చూడాలి అని అనుకున్నట్లయితే మన దగ్గర మీకు ఇలా వీడియోస్ ద్వారా అవైలబిలిటీలో ఉంటాము. ఇంకొకటి ఏంటంటే మీరు కాల్ చేసి వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకున్నా కూడా ప్రతి ఒక్కటి కూడా మీకు 1 by 1 samples అనేది చూపిస్తారు. మరి ఈ వీడియో కనుక నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.